Welcome to K T Media. This is Krishna Teja and Bigg Boss lovers and Bigg Boss lovers కోసమే ఈ రివ్యూ. అండ్ బిగ్ బాస్ హౌస్లో ఎవరెవరు ఎలా ఆడుతున్నారు, ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో wild card entries and before ఎంట్రీస్లో ఉన్న వాళ్ళతో వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది మాత్రమే. అసలు ఈరోజు అయితే ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్లో అండ్ సెవెంత్ వీక్ అయితే రన్ అవుతుంది. ఇందులో ఫార్టీ ఫైవ్ డే ఫార్టీ ఫైవ్లో ఏం జరుగుతుంది అంటే బిఫోర్ ఫార్టీ ఫోర్లో అండ్ ఎవరు తనుజ సుమన్ అయితే ఆ దొంగల టాస్క్ ఏదైతే గెటప్స్ మాత్రం మామూలుగా లేదు. అండ్ ఈలోపు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే బిగ్ బాస్ మన ఛానల్ గ్రోత్ అవ్వాలి, గ్రోత్ అయితేనే మంచి మంచి కంటెంట్స్ కూడా చేయడానికి రెడీగా ఉన్నాను. I'm also movie artist కాబట్టి దీంట్లో మనకు ఇంటర్వ్యూస్, సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ ఉంటాయి, దాంతోపాటు మన స్పెషల్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి. ఇలా ఆల్ టైప్ ఆఫ్ ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాగానే దీన్ని బిల్డ్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు అయితే బిగ్ బాస్ అండ్ ఫార్టీ ఫైవ్లో ఏం జరిగింది అంటే కనుక అసలు తనూజకు, రీతుకు అండ్ మాధురి మధ్యన, ఎందుకంటే తను దొంగతనం చేసిందా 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 అని అడగడము, ఒట్టు పెట్టించుకోవడము, అలాగే సంజన దివ్యనైతే ఒక మాట నింది, నేను తీసేస్తాను నువ్వు కరెక్ట్గా అంటే, దివ్య అయితే ఇక్కడ మైండ్ గేమ్ ఏంటంటే తను డబ్బులు తీయకుండా నేను తీశానని మీద వేసుకొని, అంటే దీన్ని ఒప్పుకుంటావా డబ్బులు ఇస్తావా అంటే నేనెందుకు ఇస్తాను ఇది. తనుజ కూడా ఒక మంచి పాయింట్ అయితే లేవదీసింది. ఏంటంటే తనుజ ఇది దొంగల టాస్క్, దొంగతనం అనేది కామన్గా జరుగుతుంది అని ప్రతిసారి నేను ఇక్కడ రెండు మూడు ఐటమ్స్ అయితే రెండు మూడు ఇష్యూస్ అయితే రైజ్ అయ్యాయి. సంజన అయితే అసలు నా రేంజ్ నా స్టైల్ ఆఫ్ నేను క్లాసు అని చెప్పడం మాత్రం చాలా చీఫ్ అనిపించింది. ఎందుకంటే తను గుడ్లు దొంగతనం చేసి ఒక లేబుల్ వేసుకొని, ఎందుకంటే ఆర్టిస్టే కానీ అక్కడికి బిగ్ బాస్ హౌస్ వెళ్ళిన తర్వాత అందరూ కామను, అందరూ కామన్గా ఉండాలి, అందరూ ఇక్కడ సెలబ్రిటీ హోదా అనేది బయట ఆడియన్స్ డిసైడ్ అవుతారు మీరు సెలబ్రిటీస్ అనేది. ఎందుకంటే ఒక్కసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆల్ అందరూ సెలబ్రిటీస్, ఎందుకంటే అందరూ గుర్తుపడతారు. ఏదైనా కానీ స్క్రీన్ ప్రజెన్సే, ఆర్టిస్ట్ కానీ ఎవరన్నా కానీ ఒక ఇప్పుడు స్క్రీన్ ముందర వీళ్ళు ఉంటున్నారు కాబట్టి ఇది ఒక సీరియల్ కావచ్చు, సినిమా అనుకోవచ్చు, వెబ్ సిరీస్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, అక్కడ వాళ్ళు నటిస్తున్నారు, జీవిస్తున్నారు, ఎమోషన్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఫార్టీ ఫైవ్లో ఈ దొంగతనాల గోల ఎంతవరకు అవుతుందంటే అసలు అందరికీ గెటప్లు మాత్రం మామూలుగా అసలు తనుజ మీసాలు పెట్టుకొని లుంగితో తిరగడము, అసలుగే సుమన్ శెట్టి అండ్ ఆల్సో మనకు సంజన ఒక టైప్ ఆఫ్ గెటప్, అండ్ అలాగే మాధురి అయితే జస్ట్ క్యాజువల్ గెటప్. ఎందుకంటే silence Sanjana and mass Madhuri అని గెటప్లు అయితే టైటిల్స్ ఇచ్చేసారు కాబట్టి ఇది దొంగల పేట అనేది ఒకటి క్రియేట్ అయింది. దీంట్లో కళ్యాణ్ అండ్ Emmanuel, Emmanuel అయితే ఒక మంచి కామెడీ అయితే జనరేట్ చేస్తున్నాడు. అండ్ దీంట్లో ఈరోజు అయితే టాస్క్లో ఒక, ఎందుకంటే ఫుడ్ కోర్ట్లు పెట్టించేసి ఒకరికి కాఫీ హౌస్, ఒకరికి ఏమో గప్పచ్చులది పెట్టేశారు. పానీపూరి షాప్ పెట్టినప్పుడు అసలు మామూలుగా లేదు. ఎందుకంటే మీరు అట్రాక్ట్ చేసి మీ వైపు లాక్కోవడానికి మీరు ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పిన విధానము, దానికి అసలు సంజన అయితే అందరికీ తాయిలాలు ఇచ్చేసి సుమన్ శెట్టి ఇందులో ఒక మంచి కాంపాక్ట్గా బాగా ఆడుతున్నాడు అనిపించింది. ఎందుకంటే ఈ టూ డేస్ నుంచి తను తనుజతో కలిసి సుమన్ శెట్టి దొంగతనంగా డబ్బులు దొబ్బేసి ఏమీ తెలియని వాళ్ళు మళ్ళీ అందరు పిల్లి పాలు తా ఇది పిల్లి పాలు తాగడం అనేది ఏదైతే సామెత ఉందో, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఏం తెలియదు అన్నట్టు నిజంగా రీతు అయితే కనిపెట్టింది. అండ్ వాళ్ళ డబ్బులు దీంట్లో దివ్య కూడా ఇంక్లూడ్ అయ్యింది. ఎందుకంటే వీళ్ళకు ప్రతి విషయం చెప్తున్నారు షేరింగ్, ఎందుకంటే లాస్ట్కి వచ్చేటప్పటికి ఎవరి దగ్గర ఎంత ఉంది అనేది మాత్రం బిగ్ బాస్. కానీ సంజన అయితే గనక అసలు మామూలుగా లేదు. బిగ్ బాస్ చెప్పే వరకు కూడా బిగ్ బాస్ మేము ఆడలేకపోతున్నాము, అందరూ దొంగతనం అంటే అది మీరు మీరు ఇది దొంగల పేట, మీరు దొంగతనం కాకుండా చూసుకోవాలి, లేదా మీరు కూడా దొంగతనం చేయాలి, మీరు ఏం చేస్తారో ఏమో మాకు తెలియదు, ఆడియన్స్ను మాత్రం ఎంటర్టైన్ చేయండి అని గట్టిగా చెప్పేశాడు. దాని తర్వాత ఒక పానీపూరి ఈ బండి టాస్క్లో అయితే మాత్రం Emmanuel పానీపూరి కోసము అసలు వెళ్ళి రెడ్, ఎందుకంటే మాధురిదేమో రెడ్ డ్రెస్ ఇచ్చేసారు, రెడ్ కలర్ ఇచ్చారు, అండ్ సంజనదేమో బ్లూ కలర్ ఇచ్చారు కదా. అలా ఆ బ్లూ కలరు రెడ్ కలర్లో ఎవరెవరు ఏ ఏ టీంలో ఉన్నారు అంటే కనుక Emmanuel అయితే మధ్యన అటు ఇటుగా ఊగుతున్నాడు. దీంట్లో సాయి రీతు వీళ్ళు కలిసి కామెడీగా, ఎందుకంటే ఫస్ట్ మాధురి టీంలో ఉండి తను ఫుడ్ కోసం వెళ్ళి అక్కడ సంజనను కాకబట్టడము, సంజన కూడా నా కొడుకు వచ్చాడు, నా కొడుకు నా దగ్గరికి వచ్చాడని తను, దానికి Emmanuel ఏమో కామెడీగా అయ్యో నేను ఇంత గేమ్ ఆడుతున్నానని తెలిస్తే మా అమ్మ ఏమైపోద్దో అని తను కామెడీ చేయడము. దాని తర్వాత మాధురి కూడా బెడ్ మీద పడుకున్న ఇమాన్యుయల్ను రెడ్ క్లాత్ కట్టేసి అక్కడ కూడా ఒక ఫన్ అయితే, ఎందుకంటే సంజన కూడా అక్కడే ఉంది, ఇద్దరు కలిసి దొంగనా కొడుకు వీడు ఇంత గేమ్స్ ఆడాడా అని ఒక కామెడీగా అయితే తీసుకున్నారు. దాని తర్వాత ఇది అయిన తర్వాత చెప్పుల టాస్క్ వచ్చినప్పుడు, ఎందుకంటే వీళ్ళ గ్రూపు వాళ్ళ గ్రూపు కలిపి చెప్పులు ఒక స్టిక్కు అతికియాలి. ఆ స్టిక్కి ఎవరు ఎక్కువ అతికిస్తారంటే కనుక కొంతమంది అయితే కాలుతో ఒకే లెగ్గుతో పైకి వెళ్ళి స్టిక్ చేయడంలో రీతు అయితే సక్సెస్ అయింది. రీతు సక్సెస్, రీతు అంటే మాధురి టీంలో ఉంది కాబట్టి మాధురి టీం విన్ అయినట్టు. మాధురి టీం విన్ కావడంతో ఒక బిగ్ బాస్ అయితే ఒకటి చెప్పారు, ఎందుకంటే ఎవరు విన్ అవుతారో వాళ్ళను ఆపోజిట్ వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఎత్తుకొని హౌస్ అంతా తిప్పి షేరింగ్ చేయాలి అన్నప్పుడు మాధురికి అయితే ఒక బెస్ట్ వీడియో మూమెంట్ అయితే వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే మాధురిని అందరు ఎత్తుకోవడము, సంజన ముందు వెళ్తూ ఏడవడము, ఇది ఒక మంచి ఫన్లో. ఇప్పుడు రేపొద్దున మాధురి ఎలివేషన్ అయినా ఎలిమినేషన్ అయినా ఈ వీడియో అయితే మాత్రం బెస్ట్ అనే చెప్పొచ్చు. తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది భరణితో డ్యాన్స్ చేయడం కావచ్చు, ఇది కావచ్చు, ఇలా కొన్ని మూమెంట్స్ అయితే ఫన్ మూమెంట్స్ ఉన్నాయి. అండ్ ఇలా అందరూ నిజంగా మళ్ళీ డబ్బులు ఒకసారి పంపించినప్పుడు ఇదేని ఇప్పుడు గెలిచిన తర్వాత కళ్యాణ్కు ఒక ఆప్షన్, లోపలికి వెళ్ళి కళ్యాణ్ అయినప్పుడు వీళ్ళందరూ కూడా అడ్డుపడ్డారు. ఎవరు ఎందుకంటే ఆ డబ్బులు ఎవరైతే బిగ్ బాస్ మనకు స్టోర్ రూమ్లో డబ్బులు పెట్టడము, ఎవరు ముందు వెళ్తారన్నప్పుడు కళ్యాణ్ వెళ్ళి ముందెళ్ళడము, తర్వాత ఆ డబ్బులు తీసుకొని వచ్చి దాపెట్టడము, దానికి రీతు వీళ్ళు దివ్య వీళ్ళందరూ కూడా వంత పాడడము, ఇలా ఇదైతే ఫన్ అయితే జనరేట్ అయింది. అండ్ రేపు పొద్దున డబ్బులు పంచుకోవడంలో అండ్ రీతుకు మరియు తనుజకు మరియు మాధురికి ఒక కాన్ఫ్లిక్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఈ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఇది ఆడిన వాళ్ళకు తక్కువ ఇస్తున్నావు, నువ్వు ఆడని వాళ్ళకు ఎక్కువ ఇస్తున్నావు అని ఒక అలిగేషన్ అయితే చేసింది. మాధురి కూడా లేదు సిక్స్టీ ఫార్టీ అనుకున్నాము, దాన్ని డివైడెన్స్ ఎలా చేస్తామనేది గ్రూప్తో కూర్చొని మాట్లాడదాము అనేది మాత్రం ఒకటి క్లారిటీ ఇచ్చింది. దాని తర్వాత జీరోలో అయితే ఇప్పుడు సంజన ఉంది ఈ డబ్బుల గురించి. ఎందుకంటే ఈ మనీ టాస్క్లోనే రేపొద్దున బయ్యింగ్ అనేది ఫుడ్ కావచ్చు, బిగ్ బాస్ అనేది ఏమేమి ఎప్పుడెప్పుడు ఏమేమి చేస్తాడు అనేది తెలియదు కాబట్టి తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ టాస్క్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళే జస్ట్ మళ్ళీ కంటెండర్గా విన్ అయినట్టు కంటెండర్షిప్ అనేది వస్తుంది. కాబట్టి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని, కానీ ఈ ఎపిసోడ్లో మాత్రం ఎందుకంటే వాళ్ళ గెటప్స్ మాత్రం బీభత్సం. అందులో దీంట్లో తను రమ్య మరియు Emmanuel వాళ్ళిద్దరు పాట పాడడం, సిపాయి ఓ సిపాయి అని సలీం అనార్కలి సాంగ్ రమ్య పాడితే Emmanuel ఉండి అసలు ఈ సాంగ్ ఎక్కడిది, నేను పుట్టానా లేదా అని అనడం మరీ కామెడీ. ఎందుకంటే రమ్యనే తనకంటే చిన్నది. దాని తర్వాత తను ఆ పాట పాడడం మాత్రం సూపరు హైలైట్. అండ్ దీంట్లో డిస్కషన్స్ మాత్రం మామూలుగా గొడవలు, ఎందుకంటే తనూజ ఎక్కడా తగ్గలేదు ఈ విషయంలో మాత్రం. డబ్బుల విషయంలో తను దొంగతనం చేసినా తన స్టాండ్ అయితే అసలు నేను తీసుకోలేదు తీసుకోలేదు తీసుకోలేదు, అందరికీ తెలిసినా ఒట్టు పెట్టంటే నేను ఎందుకు పెడతాను, ఇది గేమ్ ప్లాన్ అని మాత్రం ఒక మంచి తన పాయింట్ ఆఫ్ వ్యూ ఆట మాత్రం మంచి. ఎందుకంటే ఇప్పుడు హైలైట్ ఆఫ్ the దీంట్లో ఎవరెవరు నిజంగా ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారో అనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మనకు బటన్ రావాలి ఒకటి, ఎల్లో ఏది మనకు సిల్వరా గోల్డా అనేది నిజంగా మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Please subscribe and share your groups.